హరే కృష్ణ హరే కృష్ణ అందరికీ. ఈరోజు ఇస్కాన్ మంగళూరు వారి ద్వారా షార్ట్ భాగవత క్లాస్కి మీ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే
వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే
వాసుదేవాయ.
నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం.
నారాయణం నమస్కృత్య నరం చైవ
నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం.
దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్.
దేవీం సరస్వతీం
వ్యాసం తతో జయముదీరయేత్.
నష్టప్రాయేష్వభద్రేషు నిత్యం భాగవత సేవయా.
నష్టప్రాయేషు
భద్రేషు భాగవత సేవయా.
భాగవత
భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికీ.
భగవతి ఉత్తమ
భగవతి భక్తిర్భవతి
నైష్టికీ.
హరే కృష్ణ. సో ఈ శ్రీమద్ భాగవతము మనము మొదటి స్కందము లోని మొదటి అధ్యాయము అయినటువంటి, సో ఈ అధ్యాయంలో ఈరోజు పద్నాలుగవ శ్లోకాన్ని చూద్దాము. హరే కృష్ణ. శ్రీమద్ భాగవతము మొదటి స్కందము మొదటి అధ్యాయము పద్నాలుగవ శ్లోకము. హరే కృష్ణ. ఆపన్న సంసృతిం ఘోరాం యన్నామ వివశో గృణన్ తత సద్యో విముచ్యేత యద్బిభేతి స్వయం స్వయం భయం. సో మనకి ఈ ఆ శ్రీమద్ భాగవతము మొదటి స్కందము ఆ భగవంతుని యొక్క లీలలు వాటిని గురించి తెలియచేస్తూ ఉన్నటువంటి ఈ క్రమంలో మనము ఈరోజు ఈ శ్లోకము ముఖ్యంగా ఆ ఆ భగవంతుని యొక్క నామ మహిమను గురించి ప్రతిపాదిస్తూ ఉన్నటువంటిది. ఎందుకంటే మొదటి అధ్యాయంలో ముఖ్యంగా భగవంతుడు ఆయన గురించినటువంటి ఆ విశ్లేషణ సైంటిఫిక్గా ఉన్నటువంటి అంతా కూడా సమర్థించబడుతూ ఉన్నటువంటి అంశం. అందులో ఈ శ్లోకంలో ముఖ్యంగా ముఖ్యంగా ఈ అధ్యాయం కూడా ఆ నామ మహిమను బలంగా ప్రతిపాదిస్తూ ఉన్నటువంటి అధ్యాయం. మరి ఎందుకంటే ఆ భగవన్నామము స్వతంత్ర శక్తి కలిగినటువంటిది. అది కర్మ జ్ఞాన యోగాది సాధనలన్నిటికంటే కూడా ఉన్నతమైనది అనేటువంటిది మనము ఇంతకు ముందు కూడా భగవద్గీతలోను అలాగే భాగవతం చదువుతున్నటువంటి వీటిలో చూస్తూ ఉన్నటువంటి. సో అటువంటి ఈ శ్లోకంలో ఆ చెప్పబడుతూ ఉన్నటువంటి అంశం మనం చూసినట్లయితే, ఆపన్న సంసృతిం ఘోరాం యన్నామ వివశో గృణన్ తత సద్యో విముచ్యేత యద్బిభేతి స్వయం భయం. సో ఆపన్నః అంటే ఇక్కడ బద్ధులైన వాడు, చిక్కుకున్నవాడు. ఎందుకంటే మనమంతా కూడా ఈ బద్ధ జీవితంలో ఈ భౌతిక ప్రకృతి యొక్క త్రిగుణమైనటువంటి మాయా, ఆ భగవంతుని యొక్క శక్తులలో మాయా చేత ప్రభావితులమై ఉన్నటువంటి వాళ్ళం, అంటే బద్ధులై ఉన్నటువంటి వాళ్ళము. ఇక్కడ ఆపన్నహ బద్ధులైనటువంటి వాళ్ళు లేదా చిక్కుకున్నటువంటి వాళ్ళు. దేనిలో? ఈ సంసార సాగరంలో, ఈ భౌతిక బంధనాలలో చిక్కుకున్నటువంటి వాడు. ఇక చెప్తున్నారు సంసృతిం ఘోరాం, ఘోరమైనటువంటి, ఘోరాం అంటే ఘోరమైనటువంటి సంసృతిం జనన మరణ చక్రాలలో, జనన మరణ అవరోధాలలో ఎవడైతే బద్ధుడై ఉంటాడో అటువంటి వాడికి యత్ నామ, ఎన్నామ, ఎన్నామ అంటే ఎవరి నామమో, ఎవరిది ఇంకా ఆ భగవంతుడు, ఆ దేవదేవుడైనటువంటి శ్రీకృష్ణుని నామం మాత్రమే. వివశ గృణన్, వివశుడై గృణన్ అంటే ఉచ్చరించినప్పటికీ కూడా, వివశ గృణన్ అవశంగా ఉచ్చరించిన అంటే అజ్ఞానంతో ఉచ్చరించినా కూడా అని చెప్పబడుతూ ఉన్నటువంటి వివశ గృణన్ అని చెప్పబడుతూ ఉన్నటువంటి. సో తతః దాని నుండి, దేని నుండి, ఇంతకు ముందు ఆపన్న సంస్కృతిం ఘోరాం అని చెప్పబడినటువంటి దాని నుండి తత సద్య విముచ్యేత అంటే ఏదైతే బద్ధ జీవితం ఉందో ఆ బద్ధ జీవితం నుండి అతడు వెంటనే బయటపడతాడు అనేటువంటిది. సద్య విముచ్యతే, తథా సద్య విముచ్యతే, ఏదైతే బద్ధ జీవితం, ఏదైతే జనన మరణ చక్రాలలో చిక్కుకుని ఉన్నాడో ఆ జనన మరణ చక్రాల నుండి శీఘ్రంగా వెంటనే బయటపడతాడు, వెంటనే విముక్తి పొందుతాడు అని చెప్పబడుతూ ఉన్నటువంటిది. ఇంకా చెప్తున్నారు, యద్ బిభేతి స్వయం భయం. యత్ అంటే ఆ దేని చేత అంటే ఇక్కడ ఆ అంటే ఏదైతే నామం ఉందో ఆ నామముకి దాని చేత, ఆ నామం చేత బిభేతి స్వయం భయం. బిభేతి అంటే భయం కూడా, భయం నొందుతుంది. బిభేతి అంటే భయం నొందుతుంది. ఎవరు? భయం, స్వయం భయం, స్వయంగా ఆ భయం కూడా, ఏదైతే భయం ఈ జనన మరణ చక్రాల వల్లే కదా మనకు ఉండేటువంటి భయం. లేకపోతే మనం మరణించము, ఎప్పటికుంటామంటే ఏ పోనీ ఎట్లో అట్లా జీవించుకుంటూ ఉంటాము అనే ఒక భావనలో ఉంటాం. కానీ ఈ జనన మరణ చక్రాలు అనేటువంటి ఎప్పుడో ఒకసారి మనం చత్తాము. ఎంత ప్రకృతి పైన ఆధిపత్యం చలాయించాలి, ఎంత భావనల్లో ఉండి ఎంత ఏ విధంగా మనం చూస్తూ ఉన్నప్పటికీ కూడా మనము ఏదో ఒక విధంగా పోతాము అనేటువంటి ఒక భావనలతో మనము భయం చెందుతూ ఉంటాం. సో ఇక్కడ చెప్తున్నారు ఈ శ్లోకంలో, ముఖ్యంగా ఎవడైతే ఈ భయంకరమైనటువంటి సంసార చక్రంలో చిక్కుకున్నా కూడా, ఈ సంసార సాగరాల్లో కొట్టుకుని ఉంటూ ఉన్నటువంటి వాడైనా అవశ్యంగా అయినా ఆ భగవంతుని యొక్క నామాన్ని ఉచ్చరిస్తే వెంటనే విముక్తి పొందగలడు. ఎందుకంటే ఆ భగవన్నామము ఎంతటి శక్తివంతమైనది అంటే భయానికే భయం పుట్టించేటువంటిది.
అంటాం కదా అప్పుడప్పుడు, భయానికి భయం పుట్టించేటువంటి వాడు. సో కాబట్టి ఆ భగవన్నామము ఎంతటి శక్తివంతమైందంటే ఆ భగవన్నామం అంత శక్తివంతమైంది. ఎంత అంటే భయం కూడా దాని ముందు భయపడుతుంది అట. ఆ నామం ముందు ఆ నామాన్ని చూసి భయపడుతుంది అని చెప్తూ ఉన్నారు. సో చూడండి ఇక్కడ ఎంతటి ఆ నామ మహిమ. మరి ఆ జ్ఞాన కర్మాది, ఇక్కడ కర్మము జ్ఞానము యోగాలు అన్నీ ఏదో చేసి సమయాన్ని వృధ. భగవద్గీత చివరికి చెప్పింది కూడా అదే కదా, మనకి సారంగా బయటకు చెప్తారు. సో కనుకనే ముఖ్యంగా అతి ఘోరమగు జన్మ మృత్యు వలలలో చిక్కుకుని ఉండెడి జీవులు భయానికే భయము కలిగించు పవిత్రమైన శ్రీకృష్ణ నామమును వివస్వతమునా ఉచ్చరించినను శీఘ్రమే ముక్తి పొందగలడు. ఎందుకంటే సమస్తానికి పరమ నియామకుడైనటువంటి ఆ పరతత్వమైనటువంటి శ్రీకృష్ణుడు ఆ వాసుదేవుడే. మరి అటువంటి ఆ భగవంతుని క్రోధాన్ని ఎరగనటువంటి వాడు ఎవడు కూడా ఉండడు అని చెప్తుంటారు శ్రీల ప్రభుపాదుల వారు. ఎంతటి శక్తిశాలుడైనా రావణుడు, హిరణ్యకశిపుడు, కంసుడు మొదలైనటువంటి దానవులు ఆయన చేత. సో కనుక మరి ఆ భగవంతుడు, ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా మనకి చెప్పబడినటువంటిది ఏంటంటే వివశ గృణన్ అనగా జ్ఞానపూర్వకంగా కాకపోయినప్పటికీ కూడా, అంటే భగవంతుని కూడా, ఎందుకంటే దీనికి మనకి ఉదాహరణ అజామిలుడు చెప్తూ ఉంటుంటాం. వాస్తవానికి అజామిలుడు నారాయణ అని పిలిచినటువంటి భయంతో నారాయణ అని సంబోధించినటువంటిది ఏంటి, తన పుత్రునికి ఆ పేరు పెట్టుకున్నాడు కనుక ఆ విధంగా పిలిచాడు అని చెప్తారు. సో ఇక్కడ మనము జ్ఞానపూర్వకంగా కాకపోయినప్పటికీ కూడా అజ్ఞానంలో అయినా కష్ట సమయంలోనైనా చూసాం, కష్ట సమయంలో ఆ భగవంతుణ్ణి ఆశ్రయించినటువంటి వాళ్ళని ఎంతో మంది చూస్తాము. ద్రౌపది, గజేంద్రుడు. సో కష్ట సమయాల్లో ఆ నామాన్ని పలికితే చాలు ఫలితం ఉంటుంది అని చెప్తూ ఉంటుంటారు మనకి. సో అలాగే ఇక ఆ నామస్మరణము అతి శక్తివంతమైనటువంటి సాధనము కనుకనే మనకి లేవ పొద్దు మనకి ఆ ఈ బ్రహ్మముహూర్తాల్లో భగవంతునికి సేవ చేసుకుని మంగళహారతులు ఇచ్చేసి ఆ తదుపరి మనము నామస్మరణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ ఆ భగవంతుని నామాన్ని పలికితే భయం కూడా ఆ భగవంతుని యొక్క నామానికి నామం చేత భీతి చెందేటువంటిది. అంటే ఆ జనన మరణ చక్రాలు మనల్ని దరిచేరవు అని చెప్తూ ఉంటారు.
ఎందుకంటే ఆ భగవంతుని యొక్క నామము మరి ఆయన వేరు కాడు. నామము ఆ నామి, కృష్ణుడు నామి. సో కాబట్టి ఆ కృష్ణ నామము కృష్ణుడికి అన్యమైనది కాదు అనేటువంటి విషయాన్ని మనకి ఎప్పుడో చెప్తూ ఉన్నారు. కాబట్టి నామస్మరణ మనం చేస్తూ ఉన్నట్లయితే ఆ కృష్ణుడే మన పక్కన ఉన్నట్లుగా చెప్తూ ఉన్నటువంటిది. ఎందుకంటే నామస్మరణము అత్యంత శక్తివంతమైనది అనేటువంటిది మనకి ఎన్నో భక్తుల యొక్క కథల్లో మనం చూడవచ్చు. సంకట కాలంలోనే కాదు, నిత్య జీవితంలో కూడా నామాన్ని అలవాటు చేసుకోవాలి అని చెప్తూ ఉంటుంటారు మనం. ఆ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ అపరాధం లేకుండా ఆ నామాన్ని మనము జపించడం ద్వారా సదా ఆ భగవంతుడు మనతోనే ఉండి అన్ని పరిస్థితులలో అన్ని సందర్భాలలో ఈ ఆయన మన వెంట ఉంటాడు. మరి ఆ పవిత్ర నామమును దాని యొక్క మహాత్యమును తెలవకనే మరి ఆ వివస్వతతో కానీ పరిస్థితుల ప్రోద్బలం చేత కానీ ఉచ్చరించినా కూడా ఈ జనన మరణ చక్రాల నుండి ముక్తిని కూర్చుతుంది అని చెప్తూ ఉంటుంటారు. ఎందుకంటే మనకి ముఖ్యంగా ఈ అధ్యాయము ఒక రహస్యాన్ని తెలియచేస్తూ ఉంటుంది. అదే భగవన్నామ మహిమ. సో కనుక ఈ శ్లోకంలో చెప్పబడినట్లుగా ఆపన్న సంస్కృతి ఘోరాం, ఎందుకంటే ఈ సంసారము ఒక ఘోర సముద్రమైనటువంటిది. జననము, మృతి, దుఃఖము, భయము, వ్యాధి, విరహము మనకి అనేటువంటి బాధల్లో ఉంటూ ఉండేటువంటివి. మరి మనకి భయం ఎందుకు వస్తుంది? మరణం అంటే జీవితం అనేటువంటిది మన యొక్క నియంత్రణలో లేదు. ఏది కావాలంటే అది కోరితే, ఏది తినాలంటే అది ఇంద్రియ భోగ చేస్తూ ఉంటాం. కానీ మరణం మన చేతిలో లేదు అనేటువంటి ఒక దాంతోనే మనం భయపడేటువంటిది. సో కనుకనే మరి ఇక్కడ చెప్పబడినటువంటి యద్విభేతి స్వయం భయం, భయం కూడా ఎవరి నామాన్ని చూసి, ఎవరి యొక్క నామాన్ని చూసి భయపడుతుందో అటువంటి ఆ నామాన్ని నిరంతరము స్మరించమని చెప్తూ ఉన్నటువంటిది. ఎందుకంటే ఆ భగవన్నామము హరే కృష్ణ అన్నాం అనుకోండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఆ భగవన్నామము కేవలం ఒక శబ్దం కాదు, అది సాక్షాత్తు కృష్ణ స్వరూపమే. శ్రీల ప్రభుపాదులు వారు చెప్పినట్లుగా ఆయన ఆయన వేరు, ఆయన యొక్క నామం వేరు కాదు అని చెప్తూ ఉంటుంటారు. ఆ భగవంతుని యొక్క నామము తన యొక్క స్వీయ శక్తితో సమానంగా చెప్పబడినటువంటిది. సో కాబట్టి సాక్షాత్తు కృష్ణ స్వరూపమే అది మనకి అజామిలుడు స్టోరీలో తెలియజేస్తూ ఉన్నటువంటిది. మనకి చాలా మంది ఆపదలలో ఉన్నప్పుడు కష్ట సమయాలలోనే నామస్మరణ చేస్తూ ఉంటారు. అలా కాదు, ఏ సందర్భంలోనైనా నిరంతరము మనము స్మరణ చేయాలి, అలవాటుగా ఉంటేనే. ఎందుకంటే చివరి పరీక్ష మరణము అనేటువంటి పరీక్షలో మనం ఉత్తీర్ణులు కావాలి అంటే మళ్ళా ఈ జనన మరణ చక్రాలలో రాకుండా ఉండాలి అంటే ఏ సమయంలోనైనా మనం ఆపదల్లో ఉన్నా ఆపదల్లో లేకున్నా సంతోషం. కానీ సంతోషంగా ఉంటే ఈ సంతోషమైనటువంటి వీటిలో ఉండిపోయి మనం నామాన్ని మర్చి, కానీ ఆ సాధన చేయాలి. సో సుఖ సమయంలో కూడా నామస్మరణ చేయాలి. అలవాటుగా ఉంటేనే చివరి క్షణంలో కూడా మనము సహజంగానే పలకగలుగుతామని చెప్తూ ఉంటారు. సో కనుక ఈ సంసార భయము మనల్ని వెంబడించవచ్చు, కానీ ఆ నామాన్ని పట్టుకున్నటువంటి వాడు వాడిని ఆ భయం వెంబడించదు అని చెప్తారు. అదే మనకి చైతన్య చరితామృతంలో చెప్పబడుతుంది. ఎక్కడ కృష్ణ భగవానుడు ఉంటే అక్కడ చీకటి ఉండదు. అంటే ఎక్కడ జ్ఞానం ఉంటే కృష్ణుడు జ్ఞానం, జ్ఞానం ఉంటే అక్కడ అజ్ఞానము ఉండనట్లుగా, ఎక్కడ వెలుతురు ఉంటే సూర్యుడు, కృష్ణ సూర్య సమానం చెప్తారు. సో కాబట్టి మరి ప్రతిరోజు కూడా హరినామ జపము సంకీర్తన మన జీవన భాగంగా చేసుకోవాలి అని చెప్తూ ఉంటుంటారు. సో కాబట్టి మనకి సాధారణంగా ఈ ఆ భగవంతుని యొక్క నామాన్ని పలికినప్పుడు అది అవశుడై పలికినా ఏ విధంగా పలికినా మనల్ని రెండు ముఖ్య తత్వాల వైపుకి, ఒకటి నామభాష, రెండోది శబ్ద భాష అని చెప్తూ ఉంటుంటారు. సో అంటే నామభాష అంటే నామపు నీడ, ఆ స్పష్టత లేని ఉచ్చారణ, అది అజామిలుడి విషయంలో మనం చూడవచ్చు. సో అది మరి ఫలితం చూసాం అక్కడ ఏంటి, యమదూతలు వెనక్కి వెళ్ళినటువంటి పరిస్థితి, విష్ణుదూతలు వచ్చి వాళ్ళని వెనక్కి పంపించినటువంటిది. సో కాబట్టి నామభాష చేసిన పాప బంధనాలను ఛేదిస్తుంది అని చెప్పబడుతున్నటువంటిది. ఇక శుద్ధ నామంలో మనం చేసేటువంటి ఆ అపరాధ రహితంగా నామస్మరణ చేయడము, భక్తి భావనతో చేయడము, శరణాగతితో ఆ భగవంతుని చేయడం. మరి అలా చేసినప్పుడు మనకి కేవలము ముక్తే కాదు, ప్రేమ ప్రేమ కూడా ప్రేమ భక్తిగా మారి ప్రేమ దొరుకుతుంది అని చెప్తూ ఉంటుంటారు.
సో ఎక్కడ భగవంతుని యొక్క నామం ఉంటుందో అక్కడ అజ్ఞానము ఉండదు, అక్కడ భయము ఉండదు, అక్కడ సంసార బంధనము ఉండదు అని చెప్తూ ఉంటారు. కాబట్టి మనకి శ్రీల ప్రభుపాదుల వారు ఇచ్చినట్లుగా నియమిత సంఖ్యలో జపం చేసుకోవడము, పదహారు మాలలు మినిమం, అపరాధాలను నివారించడము, సత్సంగంతో ఉండడము, శ్రద్ధతో కీర్తన చేయడము. సో ఆ విధంగా మనము భగవంతుని యొక్క నామాన్ని స్మరణ చేస్తూ ఆ ఈ సంసార సాగరం నుండి బయటపడాలి అని కోరుకుంటూ హరే కృష్ణ. జగద్గురు శ్రీల ప్రభుపాద.